అంటారా, పొంగడాలంటారా మీరు? యాదోటి. ఈ చలికాలం పౌడర్ వేసుకుంటే మాకు మళ్ళీ బూజు బూజు. మార్నింగ్ పుదీనా చట్నీ చేసిన, కానీ నాకు చట్నీ దిగడవదు. దీనిలో ఇట్లా పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ బుక్క బుక్కగా తగులుతుంటే కమ్మగా అనిపిస్తుంది. మీరేం చేశారు టిఫిన్? చలికాలం కదా, మీ ఇంట్లో కలమంద చెట్టు ఉంటుందే? కలమంద చెట్టు ఉంటే దాన్ని తీసుకొని పైన షాక్తో నీట్గా తోలు తీసేసి లోపల గుజ్జు ఉంటుందా, ఆ గుజ్జు ముఖానికి వేసి మంచిగా రబ్ చేయాలి. చేసినాక మనం స్నానం చేసే ముందర ఒక అర్ధ గంట పైన అట్లా చేసుకొని వదిలిపెట్టేసుకోవాలి. పనులు చేసుకోవాలి. చేసుకున్నాక మనం ఒక గంట ముందు శనగపిండి పసుపు తడిపి పెట్టుకోవాలి. మీగడ, పాలమిన మీగడ ఉంటుందా, ఆ పాలమిన మీగడతోన శనగపిండి పసుపు బాగా ఇట్లా ఇట్లా కలపాల. కలిపి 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 అట్లా ఇట్లా మరదాన ఇట్లా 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 కలిపి దాన్ని పక్క పెట్టేసేయాలి. ఆల్రెడీ మనం కలమంద పెట్టుకుంటాం కదా, ఇంకా స్నానానికి వెళ్ళేటప్పుడు 1 అవర్ అయిపోయి ఉంటుంది ఆల్రెడీ. ఆ నానిన శనగపిండి అది మీగడ పసుపు ఉంటుంది కదా, అది పెట్టుకొని స్నానం చేయాలి. మంచిగా రఫ్ చేసుకొని ఒళ్ళంతా బాగా రఫ్ చేసుకొని రుద్దుకోవాలి, మొహంకి, కాళ్ళకి, చేతులకి అంతా. అలా చేయడం వల్ల ఏమంటే చలికాలం కదా, పగులదు, కాకిరిపోయి మనకొస్తుంది, మన రుబ్బోయి కాకపోతుంది అని అట్లా సామెత లేదా, అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వాడండి, ఓకేనా? మీగడ ఎట్లా ఇంట్లోనే ఉంటుంది, పాలమిన్ మీగడ అన్నీ ఇంట్లో దొరికే ఐటమ్సే కదా. కలమంద చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటుంది, శనగపిండి ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటుంది, పసుపు ప్రతి ఒక్కరి మనం వంట కోసం వాడేటివే కదా ఇవన్నీ. చలికాలం మన ఫేస్ని మనం కాపాడుకున్నట్లు అవుతుంది. నా వీడియోలు చూస్తూ ఉండండి. ప్రతిరోజు నేను గోల్డ్ రేట్ పెడుతూ ఉంటాను, చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఉంటాను. కట్టెల పైన మట్టి పాత్రలతో చకచక్కని వంటలు చేస్తూ ఉంటాను. అంటే క్లాస్ కాదండి, మాస్. పొంగనాలు మాత్రం సూపర్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర నవ్వులుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మా వాళ్ళు చట్నీ వేసుకొని తిన్నారు.